హలో హాయ్ మహేష్ ఇట్టి రోజులక కాల్ చేసింది ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా అబ్బా ఏంటి మహేష్ నా చెంపకంత గుచ్చుకుంటోంది నీ గడ్డమా నా గడ్డమే బాగా కలిపోయిందా నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడతాప్పుడే జస్ట్ వన్ మినిట్ జస్ట్ వన్ మినిట్ అక్క అవే మ్యాచిక్ నన్ను కాల్ చేస్తావా కాల్ చేయడం ఏంటి డైరెక్ట్ గా ఇంటికి రమ్మని పిలుస్తా నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ ని రెడీ చేసుకోపో థ్యాంక్ యూ ఇలా వద్దు అమ్ము ఫార్మల్స్ ఉండాలి ఇలా అయితే కష్టం ఇంతకీ ఏం చేస్తున్నావే నన్ను నమ్మేస్తున్నావా అమ్మాయిలు అనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా హీరో మెటీరియల్ హీరోనా జీరో నాని మా నాన్నని కలిసాక తెలుస్తుంది ఏంటి మీ నాన్న ఎక్కడికి మా ఇంటికొచ్చి కలవాలి నేను డ్రామా అంతా డిజైన్ చేశాను జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్న అని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్ టక్ చేసుకొని ముఖ్యమంత్రికి బ్రాండ్ అంబాసిడర్ రావాలి సరే నన్ను చూడగానే చాలా సిన్సియర్ గా విష్ చేయాలి ఏది ఒక సర్వీస్ చెక్ దం వీడియో తీస్తావ్ గుడ్ మార్నింగ్ అంకుల్ అభీ గుడ్ మార్నింగ్ అంకుల్ నమస్తే అంకుల్ శుభోదయం అంకుల్ అటు ఒరా చెనొద్దు మామా నీ పెళ్ళనిస్తావా ఆ వద్దు బి సీరియస్ ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ఇంప్రెషన్ యాప్ కర్ రేపు 9 ఇన్ మార్నింగ్ సరే నుకి మే చేస్తాడు ఉండాల అంటే నా చెప్పు చేతలోనైనా ఉండాల లేకుంటే నా చెప్పు కిందైనా ఉండాల ఏబ్ర సచినాడన్నా చెప్పు ఏబ్ర ఉద్యోగి నా మిదరే యాక్ ఫైల్ నీతో వచ్చిన వాళ్ళను నీ కళ్ళ ముందే చెప్పినా చూసినావుగా ఊలీ బత జింక సావల్లా మేట నా ఆతరా స్టాప్ క్షమించండి నేను వెళ్తానుండి నాడిపోతావ్ ప్లీజ్ సర్ యాపర్లేది చూశో నేను వెళ్తానండి చూశో సచ్చా కోసం జిలా మోట్ తో జల్లెడ బత నడ వంట అంత సినిమా యాళరా ఎర్సాకో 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 ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉంటుందిరా ఇప్పుడు ఒకడు వస్తాడు వాడు నా కూతుర్ని ప్రేమించినాడంట ఆ సంగతి నాకు చెప్పనీకి వస్తాడాడు పులి పోన్లోకే పువ్వు వస్తే ఎట్లాంటదిరా నాకి పారేస్తాది వాడిని కళ్ళ ముందే సంతా అవు ఇదంతా నిరోధసి యాదో థ్యూబ్ల పెట్ట కొట్టే పెట్టు అన్న వాళ్ళు నాడన్న కూర్చినవా బాగుడా మిగిపోయినావు భయమే చా అమ్మ నాయన బాగుడారా కూర్చో రాగి తింటావా నాటు కోడి పులుసు కలిపి ఎత్తాడి అమ్మా స్పంద ఎవరు వచ్చినారా దా అవి చాలా ఎర్రగా బుర్రగా ఉన్నాడు నీకు కరెక్ట్ జోడి చూసుకో కళ్ళ చూసుకో కళ్ళారా చూసుకోంతం కాదు చివరికి జబ్బు నా కొడక నా ఇంటికొచ్చి నాకు తున్నే పెళ్లి చేసుకుంటాను అడుగుతావా ఏ టైంలో చేసావేంట్రా ఏ ఏంటి ఏం చెప్పనే రేపు మా డాడీ వస్తాడని చెప్పు కానీ ఎలా ఉంటాడు ఏం చేస్తాడు ఏం చెప్పలేదు ఇక్కడేమో కత్తిలు పట్టుకుని కల్లోకి వస్తున్నాడు హలో మా నాన్న ఏం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు చాలా ఫ్రెండ్లీ ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ లా చాలా సింపుల్ గా ఉంటాడు నువ్వు హ్యాపీగా పడుకో లేదంటే గ్లామర్ తగ్గిపోద్ది ఏం పడుకుంటాం ఎలాగో మిడ్ నైట్ అయింది కదా ఏదైనా మాట్లాడొచ్చు కదా ఏం మాట్లాడను మసాలా డాట్ కామ్ తొందర ఎందుకు రేపు మీ మామగారితో మాట్లాడుతూ ఎందుకులే ఈ లోపు తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో కలగంటాను తెల్లారిస్తే బాయ్ దైతుడా మూడొస్తా తిప్పేస్తావా ప్రేమిస్తుంది ఇంటికి పెళ్లి చూపులు కల్తానా కూడా సరిపోయింది లేకపోతే నీకు నీ సరే అండి బాగున్నారా

చాలా మంచి కుర్రా నాన్న అంటే ఏదో క్యాజువల్ గా రమ్మన్నాను మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం అంటే స్పందనకి విషయం తెలియదు నాన్న నాన్న నేను చెప్పానే అభినవాని

Bundana, Paulu, ha, sorry. India batting పేరు స్పందన ఓ నైస్ నేమ్ బలే నటిస్తున్నారా మీ పేరు అభినవ్ ఆస్కర్ చేచు ఈ కాలేజ్ ఎన్ఆర్సీఎం ఓ మీరే కాలేజ్ ఎంజీబీ అమ్మ స్పందన నువ్వు వెళ్ళమ్మా బాబు తర్వాత కలుస్తాం ఓకే అంకు స్వప్న గారు వెళ్ళి వస్తానండి ఉంటాను అంకుల్ బాయ్ బాబు బాయ్ అంకుల్ స్వప్న గారు మీ చెల్లి పేరు స్పందన గారు ఉంటానండి బాయ్ అభినవ్ గారు సరిగ్గా కూర్చోండి అంకుల్ పడిపోతాను అక్కా ఒకసారి ఇలా వస్తావా ఒక్క నిమిషం నానా బాయ్ అక్కా నాను కబ్బి నచ్చడదు కనుక్కో అక్క ఇప్పుడే వస్తే తర్వాత అడుగుతానులే నాను ప్లీజ్ నా మంచి అక్క ఓకే బాయ్ నానా

బిజీగా ఉండి ఆన్సర్ చేయలేక నువ్వు బిజీగా ఉన్నా ఎందుకనిసారి కాల్ చేసాను తెలుసా నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు మీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది యా ఎవీలో నీ ఫోటో కోసం చాలా తెచ్చుకునేది దాని కనీసం నాకు నీ పేరు వడ్డిని చచ్చిపడాలని ఉమ్మా చచ్చిపోయినప్పుడు ఒకసారి చూడాలి చేస్తే నిస్తే కానీ చచ్చిపోతావేమో అంత అందంగా ఉంటావా చేస్తావా నీ ప్రకారం రంగు రంగు ఓ నేను పోలి కదా

పమ్మి లేస్తోంది మహేష్ బావి వాళ్ళు లేచి కవర్ చేసాం అని నన్ను స్పెటర్తో కవర్ చేసింది అవును ఇందాక నేను ఎవరిలానో ఉంటాను అన్నావుగా చివరిలా నా అచ్చం బా వెళ్ళే ప్రపంచలా ఉంటాను వాహ్ సినిమాలో లిప్స్లో ఏంటి మూతిలో మూతి పెట్టుకోవచ్చు యాక్టింగ్ ఏనా అది తప్పు నేను ఒక్కసారి మూతి పెట్టుకోవచ్చా హలో మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ఫ్లాగ్షిప్ దేవునికి కృతజ్ఞతలు ఈ సినిమా బహుబోళ రికార్డు తిరిగి రాస్తుంది ఇంతమంది ప్రేమ మీ ఆదరణ అభిమానం లాగే ఉంటే ఇంత గురించి బ్లాక్ బస్ట్ మూవీస్ ఇష్టాను ఎవడున్నారు ఇక్కడ సార్ సరే సార్ సార్ సింహర్ స్పీడ్ పోతుంది మన ఫ్యాన్స్ డైలాగ్ సార్ చెప్పిస్తా చెప్పిస్తా కూర్చోండి కూర్చోండి ఉరుకండి ఏ బడి ఏ కూర్చోండి కూర్చోండి ఎక్కడ తప్పదంటే తప్ప సార్ చూడండి మీకు విషయం చెప్తామని కూర్చొచ్చండి నిం చెప్పే ఒక్క మాట కూడా మీకు అద్దం కాదు ఉన్నୁన్నୁన్నୁన్నୁ ఏ మట్ర్ట్నారా మదాపు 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 దైచేసి ఆ సినిమాని పైసి చేయి ప్లీజ్ డోంట్ యాంగరేజ్ పైసి ప్లీజ్ ఇగో బాహిర మట్ర్తది డార్లింగ్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు నాకి అవకాశం ఇచ్చినా డైరెక్టర్ సర్కి ప్రొడ్యూసర్ సర్కి

నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా అలీడా అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను నేను అలాగే అనుకున్నాను సో నీకు బయట మార్కెట్ లేదండి హీరో మీటర్లు ఇక్కడ హీరోయిన్ ఇక్కడ నిర్ధారంగా పడుతుంది మీకు హలో మీకు అసలు బుద్దుందా ఏంటి అలా చూస్తున్నారు చెప్తే అర్థం కావట్లేదా అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా పార్కుల్లో మీరే పబ్బుల్లో మీరే బజార్లో మీరే బస్ స్టాప్లో మీరే చివరికి చిల్డ్రన్ పార్క్ లను కూడా వదలరా ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నానా పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నారు గెట్ అవుట్ ఫ్రమ్ హియర్ పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు చచా మైండ్ యువర్ లాంగ్వేజ్ జస్ట్ షట్ అప్ అండ్ గెట్ అవుట్ లవర్స్ పార్క్ లో ఉంటాయి వెళ్లి వాళ్ళు తల పెట్టుకో అటు చూడు వాణ్ణి చూడు ఆ చింపాంచి గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా యజూ పార్క్ ఓ వెళ్ళి వేస్తారా పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా నేను ఇంత నుంచి చూస్తున్నాను ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు నా వైపే వేలు చూపించి మాట్లాడతావా నేను ఎవరో తెలుసా అసలు ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరైతే నాకు ఏంటి నేను ఎవరో తెలుసా ఎవరు వాడక్కని వాడి ఒకే ఒక అక్కని దెస్ ఇస్ స్ట్రీటింగ్

మా నాన్న సీన్లోకి లోకి ఎంటర్ అయ్యంటే మనందరం సైలెంట్ అంతెందుకు మా ఇద్దరిని తీసుకో మేమిద్దరం ఎలా ఉన్నాం అంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు అదే ఎలా ఉంటారు మా నాన్న మొత్తం తందే పైసే ఉండాలనుకుంటాడు పై పెత్తం అంతా తందే ఉండాలంటాడు అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు మాకే తెలియకపోతే తనకెలా తెలుస్తుంది అంతెందుకు నా విషయమే తీసుకో నాలుగేళ్ళ క్రితం పెళ్ళైంది లవ్ మ్యారేజ్ తన డాక్టర్ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది